క్రీస్తు అనే అంశం మీద నలభై మూడు వారాలుగా మనం ధ్యానం చేస్తా ఉన్నాం. దేవుడు మనం నడిపిస్తున్నటువంటి ఈ ఆత్మీయ నడిపింపును బట్టి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. యేసుక్రీస్తు అనే అంశం మీద గత కొన్ని రోజులుగా మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఆయన పేరు, ఆయన గుణగణాలు, ఆయన లక్షణాలు, ఆయనకు ఎన్ని పేర్లు ఉన్నాయి, అవి బైబిల్ వచనాల గురించి కూలంకషంగా చర్చించుకుంటూ వస్తా ఉన్నాం. తర్వాత ఆయన చెప్పిన ఉపమానాలను దర్శి ఉపమానాలను ధ్యానం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు తీర్పు గురించినటువంటి యేసు గురించి చెప్పినటువంటి ఆ యొక్క తీర్పు గురించినటువంటి యేసు గురించి చెప్పినటువంటి ఉపమానాలను ధ్యానం చేస్తా ఉన్నాం. అందులో ఉన్నటువంటి మరి గురువుల గురించి ఉపమానాన్ని ధ్యానం చేస్తాం. నానా విధమైన చేపలతో నిండిన వాళ్ళ గురించి ధ్యానం చేస్తాం. పది మంది కన్యల గురించి మనం ధ్యానం చేస్తాం. ఈ రోజు తలాంతులు అనే ఈ ఉపమానాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు మనం చదివినటువంటి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పదమూడవ వచనంలో పద్నాలుగు నుంచి ముప్పై వరకు మనం చదివాం. దాన్ని మనం ఈ రోజు ధ్యానం చేద్దాం. దీని అర్థం ఏంటంటే దీని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి దేశాంతరంలో వెళ్తా ఉన్నాడంట. వెళ్తూ వెళ్తూ ఐదు తలాంతులు ఒకతనికి ఇచ్చాడంట, రెండు తలాంతులు ఒకతనికి ఇచ్చాడంట, ఒకటి ఒకతనికి ఇచ్చాడంట. వాళ్ళు వెళ్ళాడు, ఆయన పని చేస్తున్నాడు. వచ్చిన తర్వాత ఈ ఐదు తలాంతులు గల వ్యక్తి వెళ్ళి, నేను ఐదు తలాంతులు నాకు ఇచ్చావు, నేను దీన్ని వ్యాపారం చేశాను, మరో ఐదు తలాంతులు సంపాదించను, ఇదిగో నీకు అని ఇచ్చాడంట. అక్కడ అంటున్నాడు, బాగా నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన్ని మెచ్చుకున్నాడు. తర్వాత రెండు తలాంతులు గల ఆయన వచ్చి, నేను కూడా వ్యాపారం చేశాను, ఇదిగో ఈ రెండు బట్టి ఇంకొక రెండు సంపాదించాను, ఇదిగో నీకు ఆయన ఇచ్చాడంట. దాన్ని బట్టి బలా నమ్మకమైన మంచి యజమానుడా అంటున్నాడు. ఈ మూడో వ్యక్తి వచ్చాడంట. ఇతను సోమరిగా ఈ సందర్భంగా మనం చూస్తా ఉన్నాం. అతను ఏం చేసిందంటే ఆ రూపాయిని తీసుకొచ్చి, ఇదిగో నువ్వు ఒక తలాంతు ఇచ్చావు, ఇదిగో నీకు ఒకటి ఇస్తా ఉన్నాను అంటున్నాడు. అప్పుడు ఈ పై జరిగిన ఉదాహరణ ఆయనకి చెప్తే అతను అంటున్నాడు, నువ్వు పోలేని చోట కూర్చోవాడు, నువ్వు చాలా కఠినము అని నాకు తెలుసు, అందుకనే నేను దీంతో ఏమీ చేయకుండా భూమిలో పాతి పెట్టాను, అది తీసుకొచ్చి నీకు ఇస్తున్నాను అని అంటున్నాడు. హల్లెలూయా. అంటే సోమరు అనమాట. అంటే పని చేయటానికి ఇష్టపడట్లేదు ఇతను. దీని ద్వారా మరొక కొంత పని చేయటానికి ఇష్టపడట్లేదు. అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, కష్టపడాలి. ఏం చేయాలంట? నీ చేతులతో నువ్వు పని చేసి సంపాదించిన వాటిని నువ్వు బ్రతకమని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథంలో ఉంటుంది, కష్టపడకుండా పని చేయకుండా భోజనము చేయొద్దని సెలవిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే కష్టపడాలండి. ఎక్కువగా మనం ఏం చేస్తా ఉండాలంటే కష్టపడే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి నీకు పని చేయడానికి ఇష్టపడాలి, అంతేగాని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటానికి నువ్వు ఇష్టపడితే బైబిల్ గ్రంథం కూడా దాన్ని ఒప్పుకోవట్లేదు. వాడు ఏమంటుందంటే సోమరిపోతులు అంటుంది. సోమరిపోతులు దేవుని రాజ్యానికి అనర్హులు అంట.
అందుకనే సోమరిని మనము ఏది సంపాదించొద్దు. ఒక సందర్భంలో సెలవిస్తాడు, చీమల నుంచి నేర్చుకోమని. చీమలు తన రేపటి రేపటి వర్షాకాలంలో ఎలా గడుస్తాడో అని ఏం చేస్తాడంట? కూర్చుకుంటా ఉంటాడంట. మనం కూడా అంతే, నిజమే, దాచుకోవాలండి. సంపాదన అంతా ఖర్చు పెట్టేయడం కాదు, ఎంత సంపాదించే అంత తినేసే మనస్తత్వం నీకు ఆశీర్వాదం కాదు. నువ్వు దాచుకోవాలి, కొంచెం డబ్బులు దాచుకోవాలి. మనం ఆ చలి చీమలను చూసి మనం ఏం నేర్చుకోవాలి? దాచుకునే స్వభావాన్ని నేర్చుకోవాలి. చాలా చాలా జంతువుల గురించి బైబిల్ గ్రంథం దాన్ని చూసి నేర్చుకోవాలని చెప్తా ఉంది. నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకోవాలండి. నేర్చుకోవటం నీకు ఆశీర్వాదకరం. హల్లెలూయా. నీకు అన్నీ తెలుసుకోవాలి అనుకోకూడదు, నిత్య విద్యార్థిగా ఉండాలి. నాకు ఇష్టమైనటువంటి ఒక నాయకుడు ఉన్నాడు, చంద్రబాబు గారు. ఆయన అంటాడు, నేను నిత్య విద్యార్థిని. ఆయన నిత్యం ఏం చేస్తాడు? నేర్చుకుంటానంటాడు. నేర్చుకోవాలి. ఏం చేయాలండి? నేర్చుకోవడం నీకు ఆశీర్వాదకరం. హల్లెలూయా. వచ్చేద్దాం మనం, వచ్చేద్దాం. ఆ సందర్భంగా అంటున్నాడు, ఈ వడ్డీ నువ్వు అతను అంటున్నాడు యజమానుడు, ఒరే బాబు నువ్వు అది పని చేయకపోయినా సహకారులకి ఇవ్వకపోయావా, వాళ్ళు వడ్డీతో ఇద్దరు, ఈ టయానికి అది కొంత వడ్డీ వడ్డీలు, ఆ వడ్డీతో నాకు ఇద్దరు కదా అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఏం చేయమంటున్నాడు అంటే క్రియ ఉండాలండి, ఏదో క్రియలు జరగాలి. ఉదాహరణకు అలనాడు యేసుక్రీస్తు సెలవిస్తా ఉన్నాడు, ఇక్కడ ఏమన్నాడు? వలయమన్నాడు. వేసారా వల? ఎన్ని చేపలు వచ్చినాయి? నూట యాభై ఒక గొప్ప చేపలు వచ్చినాయి అంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని చేపలు? నూట యాభై ఒకటి. హల్లెలూయా. ఒక సందర్భంలో డాక్టర్ అనిల్ కుమార్ గారు చెప్తా ఉన్నారు, ఏమని? నూట యాభై ఒకటి నేను ప్రార్థన చేశాను కాబట్టి మా బావగారికి నూట యాభై ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి అని చెప్పాడు. నా కారు నెంబరు నూట యాభై ఒకటి అని చెప్తాడు. నా ఫోన్ నెంబర్ లాస్ట్లో నూట యాభై ఒకటి ఉంటుంది అని చెప్పాడు. అందుకే మా బావ జగన్ గారికి నూట యాభై ఒకటి ఎమ్మెల్యే సీట్లు వచ్చాయని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంటే గొప్ప అని చెప్పడానికి దేవుని ఉదాహరణ అన్నమాట నూట యాభై ఒకటి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా నూట యాభై ఒక స్థానాలతో ఆయన అత్యధికంగా నెగ్గాడు. గొప్పది. హల్లెలూయా. నూట యాభై ఒక గొప్ప చేపలు వచ్చాయి అక్కడికే. ఏంటి వేయమన్నాడు కాబట్టి వల వేశారు. యేసుక్రీస్తు వేయమంటే వల అక్కడ ఏమొచ్చింది? గొప్ప చేపలు వచ్చాయి. ఎన్ని వల రాత్రంత కష్టపడ్డాను ఇంకెందుకు అని అనలేదు ఆయన. ఏంటన్నమాట? పని చేయటానికి ఇష్టపడాలి. ఏమండి? క్రియ. నువ్వు ఏదో ఒకటి చేస్తే దానికి నువ్వు ప్రతిఫలాన్ని పొందవు. క్రియ ఉండాలి మొదటగా. నువ్వు చేసే స్వభావాన్ని, పని చేసే స్వభావాన్ని అలవరుచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడంతా ఉన్నది పది పది తలాంతుల దానికి ఏం చేశాడు? పది పట్టణాల మీద అధికారిగా ఉండమన్నాడు. ఐదు తలాంతులు, ఐదు గిఫ్ట్ ఇచ్చిన వారికి మళ్ళీ ఐదు పట్టణాల మీద గలవాడు ఉన్నాడు. ఈ ఒకటి తెచ్చాడు కదా, అతని దగ్గర ఏమన్నా తీసేసుకోలేదు, ఈ పది తలాంతులు గలవాడికి ఇవ్వండి అన్నాడు. ఆ సందర్భంగా లేని వారి వద్ద నుండి తీసివేసి ఉన్నవానికి ఇవ్వబడునని ఇక్కడ ఉంటాడు. నిజమే. అప్పుడు నేను దేవుణ్ణి ఎరగక ముందు నేను అనుకున్నాను తప్పు కదా, ఒకటి ఉన్నవాడు తీసేసుకుని పది మందికి ఇచ్చేది, బైబిల్ ఇది నాకు నచ్చలేదు, పాప ఒకటన్నా వదిలేచ్చు కదా అతనికి, తీసేసుకున్నాడు ఏంటి దేవుడు, ఎలాంటి ఉపమానాన్ని చెప్పాడేంటి అని నేను అనుకున్నాను. అయితే ఆ సందర్భంగా నాకు అర్థమైంది ఏంటంటే, దేవుని తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, బద్ధకస్తుడుకు ఏమీ ఉండదు లాభం. బద్ధకస్తుడు బద్ధకస్తుడు ఏమవుతాడు అనమాట? దరిద్రుడు అవుతాడు. బద్ధకస్తుడికి తింటానికి ఉండదు, అడుక్కోవడానికి కింద పడతారు తప్ప అడిగి ఏంటది స్వతహాగా ఏమీ ఉండదు. అంటే నాకు తెలుసు, ఆ ఎంతసేపు రాని అడుగుతూనే అడుక్కుంటానే ఉంటారు, చేయగలిగిన స్థితిలో ఉంటారు, పని చేయగలుగుతారు. అయినా కానీ ఏం చేస్తారంటే అలవాటు పడిపోయారు అడుక్కోవటానికి. ఆత్మాభిమానాన్ని చంపేసుకుంటారు. అడుక్కోవడం అంటే ఏంటి? ఏంటి ఆత్మాభిమానాన్ని చంపుకోవటమే. అటువంటి పరిస్థితి మనం వద్దు. మనం దేవుడు ఎలా దీవించాడంటే ఇచ్చిన వారిగా దీవించాడు. మనం ఎలా దీవించాడు? తలగా దీవించాడు. మనం ఎలా చేశాడు? అప్పించి వారిగా చేశాడు. నిన్ను ఎలా దీవించాడు? అదే ఆస్తి వారిగా దీవించాడు. అడుక్కునే స్థితిలో ఉండడానికి ఆయన ఇష్టపడట్లేదండి. jesusయేసుక్రీస్తు ఆయన ప్రియ కుమారుడుగా మనం అందరినీ ఇచ్చేవారిగా ఉండమన్నాడు, తలపుగా ఉండమని అడుగుతా ఉన్నాడు. చోటుగా ఉండకూడదు మనం అందరము. ఇంకా నువ్వు చోటుగా ఉన్నావంటే, ఇంకా అడుక్కునేవాడుగా ఉన్నావంటే అది నువ్వు దేవుని చిత్తంలో లేదు, నువ్వు ఆయన బిడ్డగా ఉందని అర్థం. నువ్వు ఇచ్చే స్థితికి రావాలి. నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇతరులకు నువ్వు సాయం చేసే గుణాన్ని కలిగి ఉండాలి. అది దేవుడు నీ నుంచి కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత దేవునికి కలిగిందాక. కలిగిన వారి అన్నిటి నుంచి ఏంటది ఇలా చదువుదాం. పద్నాలుగవ అధ్యాయము చివరిలో, పద్నాలుగవ అధ్యాయము చివరిలో చదవండి. కలిగిన వాడిని మాది అది అదే
వానికి ఇయ్యబడును. కలిగిన ప్రతివానికి ఇయ్యబడును.
కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును అంట.
ఇయ్యబడును. సమృద్ధి కలుగును.
ఏమండి, కలగాల మనకి. మనము మనకున్న దాంతో మరొక పని చేసి ఒక రూపాయి ఉందా ఇంకొక ఐదు రూపాయలు సంపాదించుకో, ఐదు రూపాయలు ఉందా యాభై రూపాయలు సంపాదించుకో, సంపాదించుకోవాలి. కలిగి వానికి ఏమొస్తుందంట? లేని వాని దగ్గర నుండి
వానికి తీసివేయబడును.
ఆ లేని వాని యొద్ద నుండి తీసివేయటం లేదనవద్దండి. అందుకనే మీకు కలిగి ఉన్నది ఏదైనా ఇవ్వండి, లేదు అన్న మాట రావద్దు. హల్లెలూయా. ఏంటన్నమాట బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, లేదు అనే మాట మీ నోట్లోంచి రాకూడదు. హల్లెలూయా. ఎవరన్నా ఏదైనా అడిగారా? కనీసం పది టవలు అడిగితే ఒక టవల్ అన్నా ఇవ్వండి, కనీసం గ్లాస్ అన్నా ఇవ్వండి. పది రూపాయలు అడిగారా? నా దగ్గర పది రూపాయలు లేదు కానీ ఒక్క రూపాయి ఇస్తానన్నా అనండి. లేదు అనే మాట మీ నోటి నుంచి రావద్దండి. లేని వాని వద్ద నుండి ఏమవుతుందంట? తీసివేయబడుతుందంట. కలిగిన వాని యొద్ద నుండి సమృద్ధి కలుగుతుందంట. ఎంతో కొంత ఇచ్చే మనస్సు కలిగి ఉండాలి. హల్లెలూయా. రూపాయి ఉందా, దాన్ని బట్టి ఏదైనా పని చేయటం, పని చేయటం ద్వారానే ఏమొస్తాయి? డబ్బులు వస్తాయి. నాకు కూడా కొంచెం కష్టంగా ఉంది ఈ నెల అంతా. ఈ నాలుగు ఐదు ఈ నెలలో ఇంచుమించు ఏ పని దొరకలేదు, చాలా కష్టంగా ఉంది. అయితే ఖచ్చితంగా రోజులు మారుతాయి, పుట్టినరోజులు అన్నీ కంటిన్యూ అవుతాయి కదా ఈ నెలలో. ఈ కాలం నుంచి ఏమవుతాయి? పని చేస్తే డబ్బులు వస్తూ ఉంటాయి, పని చేస్తేనే డబ్బులు వస్తూ ఉంటాయి, ఇంట్లో కూర్చుంటే డబ్బులు. అందుకని ఏం చేయాలంటే పని చేస్తానికి మనం అంతా అలవాటు పడాలి. పని చేయాలి, ఏదో ఒక పని, ఏదో ఒక పని. ఈ భూమి మీద అనేకమైనటువంటి పనులు ఉన్నాయి. ఏదో పని చేసి నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవటానికి నువ్వు సిద్ధపడాలి. ఒక పని చేయడానికి ఇష్టపడట్లేదంటే అది బద్ధకస్తుల లక్షణం, సోమరి లక్షణం. సోమరులు దేవుని రాజ్యానికి అనర్హులు అంట. అందుకనే పని చేసేవారుగా ఉందాం, పని చేద్దాం, పని చేద్దాం, డబ్బుల్ని సంపాదించుకుందాం, మన కుటుంబాన్ని పోషించుకోవటానికి. ఒకరి దగ్గర చెయ్యి చాపి అడగకుండా, ఒకరి కింద నీ చెయ్యి ఉండకుండా పైన ఉండేటట్లుగా పనిచేద్దాం. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారంటే వారికి మనం సాయం చేసే వారంగా ఉండాలి. అది దేవుడు నీ నుంచి కోరుకుంటున్నాడు. నువ్వు అభివృద్ధి చెందావంటే నువ్వేదో పదివేల రూపాయలు రక్తం చేసుకుంటే నువ్వు అభివృద్ధి చెందినట్టు కాదు. నువ్వేదో కారు కొనేసుకుంటే, లేదా మెడలో నెక్లెస్ వేసుకుంటే, లేకపోతే నీ పుస్తకాలు వేసుకుని, ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుని, చెప్పులు వేసేసుకుని, లేకపోతే టచ్ చేసేసుకుని పైన కోపం చేసుకుంటే నువ్వు అభివృద్ధి చెందినట్టు కాదు. అనేకులకు నువ్వు ఆశీర్వాదంగా ఉండాలి, అనేకులకు ఇచ్చేవారుగా ఉండాలి. నీ అడగబోయే వాళ్ళ నుండి నీ ముఖము తిప్పుకోవాలనే ఉంటుంది. అప్పు అడుగుబోని వాళ్ళ నుండి నీ ముఖము ఎంతో కొంత ఇవ్వగలిగిన స్థితిలో ఉండాలి. ఇతరులకు సాయం చేసే వారి స్థితిలో ఉండాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తా ఉంది. నీ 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 ఒంటికి, నీ నీ యొక్క అందాలకి, లేకపోతే నీ బట్టలకి, నీ సౌకర్యాలకి నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నావో ఇతరుల కొరకు కూడా డబ్బులు ఖర్చు పెట్టే మనసు నీకు ఉండాలి. అది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడంట. దేవునికి అప్పించటంలో నీకు ఒక మంచి క్వాలిఫికేషన్ అండి. ఏమంటే ఇతరులకు అప్పిస్తేనే నువ్వు అప్పించేవాడు అంటే నిన్ను ఎలా గౌరవిస్తారా? నువ్వు అప్పించేలాగా అనుకో, ఏమండి అని ఆ ప్రతిదానికి నేను ఏం చేస్తా ఉంటారో, డబ్బులు ఇచ్చేలాగా ఉన్నావు అనుకో, ఇంట్లో అన్నింటిలో నిన్ను ముందు పెడతా ఉంటారు. అవునా?
అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, దేవునికే అప్పిచ్చే అవకాశం అంట. ఏమంటే ఈదిలో వాళ్ళకి అప్పిచ్చే అవకాశం కాదు, నీ ఇంటి పక్క వాళ్ళకి అప్పిచ్చే అవకాశం కాదు, దేవునికే నువ్వు అప్పిచ్చే అవకాశం అంట. అదేంటంటే బీదలను కనికరించాలి. నీ దగ్గర రెండు అంగీలు ఉన్నాయా? ఒక అంగీని ఇవ్వాలి. హల్లెలూయా. ఏమంటే మీ దగ్గర రెండు డ్రెస్సులు కొత్తవి ఉన్నాయా? ఇతరులకు కొత్త వాటిని ఇవ్వాలి. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా కొత్త బట్టలు ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వలేదా? ఇవ్వలేకపోతే అది ఖచ్చితంగా దేవుని ఆజ్ఞను మీరు పాటిస్తున్నట్టు కాదు. కొత్త బట్టలు కొనివ్వాలి, కొత్త వాటిని ఇవ్వాలి. వాడేసినవి మీకు బిగువైపోయి చిరిగిపోయి అయ్యేస్తే అది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడంటే కాదది. కొత్త వాటిని ఇతరులకు ఇచ్చాను. సంవత్సరానికి ఐదు డ్రెస్సులు కొనుక్కుంటే అదేం గొప్ప భాగ్యం. ఒక్క డ్రెస్ అయినా లేని వాళ్ళకి ఇవ్వటానికి మనస్సు కలిగి ఉండాలి. అది క్రీస్తు స్వరూపం అంటే, అది యేసు క్రీస్తును ధరించుకోవటం అంటే, అది నిన్ను పోలి నడుచుకోవటం అంటే, ఆయన లోక ఆయన పరలోక రాజ్యమైనటువంటి యేసు క్రీస్తు కలుగు అనే మాట ద్వారా ఈ భూమి కలగజేసిన అద్వితీయ ఆది సంభూతుడు పశువుల పాకలో పుట్టించుకునే తగ్గింపులు కలిగి ఉన్నాడు. నీవు కూడా ఐదు బట్టలు కొనుక్కో, నాలుగే కొనుక్కో, ఒక డ్రెస్ ఎవరికైనా తోటలేదు. నీకు ఏదైనా నీకు తినటానికి ఫుడ్ ఉందా? ఒక పూట ఎవరికైనా భోజనం పెట్టు, లేని వారికి పెట్టు, టిఫిన్కి ఇవ్వు. నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు విదేశాల్లో ఒక సాంప్రదాయం ఉందంట. అదేంటంటే ఒకటి ఒక వ్యక్తి టీ తాగటానికి వెళ్ళాడంట. అది నాకు చాలా నచ్చింది, అది మన ఇండియాలో రావాలని కోరుకుంటున్నాను. అదేంటంటే ఒక వ్యక్తి టీ తాగటానికి వెళ్ళాడంట. ఆ టీ తాగిన తర్వాత అతను ఒక టీ తాగేసి ఒక రెండు టీకి ఎక్స్ట్రా డబ్బులు అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడంట. పక్కన ఉన్న అతను అడిగాడంట అతన్ని, ఏంటి అతను అతను టీ తాగాడు పది రూపాయలే కదా, ఇంకా ఇరవై రూపాయలు ఇచ్చి ఏదో మాట అన్నాడు, ఏంటది అని అంటే అతను అన్నాడంట, ఎవరైతే ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే చేయగలిగిన స్థితిలో ఉన్నారో ఒకటి ఎక్స్ట్రా ఆ కొట్టానికి ఇచ్చేసి వెళ్ళిపోతారంట. ఆ కొట్టాయన ఏం చేస్తాడంటే, ఎవరైతే పేదవారు, ఎవరైతే డబ్బులెత్తి టీ తాగలేని వారు, ఎవరైతే డబ్బులెత్తి కొనుక్కోలేని వారు ఎవరైనా వచ్చారంటే వారికి ఏం చేస్తాడంటే, నీకు ఇంతకు ముందు ఒక వ్యక్తి వచ్చాడు, ఇక్కడ ఒక ఇద్దరికి టీకి డబ్బులు ఇమ్మని ఇచ్చి వెళ్ళిపోయాడు, నువ్వు ఒక టీ తాగు పర్వాలేదు అని అంటాడంట ఆ టీ కొట్టే యజమాని. అప్పుడు అతను అంటాడంట, అతను ఎవరో దీవించబడాలి అని అంటాడంట. అతను ఎవరో ఇతనికి తెలియదు, అది నిజంగా దేవుడు బ్లెస్సింగ్ అతనికి వస్తుందని నేను చదివినప్పుడు ఈ సాంప్రదాయం మన ఇండియాలో వస్తే ఎంత బాగుంటది ఏమండి, ఇండియాలో వస్తే ఎంత బాగుంటది. ప్రారంభిద్దాం. మీకు ఎప్పుడైనా డబ్బులు ఉన్నాయా? ఆ కొట్టుడు ఐదు రూపాయలు ఇచ్చి ఎవరైనా అడుక్కొని వాళ్ళు వెళ్తుంటే ఓ బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యి అని చెప్పండి, మీకు ఆశీర్వాదకరం. ఆ బిస్కెట్ ప్యాకెట్ ఆ కొట్టువాడు వాళ్ళకి ఇచ్చారనుకో, అది వేరే అతను తిన్నాడు అనుకో నిరాశ్రయుడు, అది మీకు ఆశీర్వాదం. మీరు ఎవరికైనా ఇచ్చేది తెలియబడకూడదు, తెలియబడకుండా ఉంటేనే మీకు ఆశీర్వాదం వస్తుంది. తెలిసిపోయిందనుకో ఆశీర్వాదం రాదు.
మీకు అర్థమైందా నేను ఏం చెప్పాను? మీరు ఎవరికైనా ఒక ఐదు రూపాయలు ఇచ్చారనుకో, ఇవ్వాలనుకున్నారనుకో, ఆ వ్యక్తి తెలిసిపోతే ఆశీర్వాదం పెద్ద ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ తెలియబడకుండా ఉంటే ఆశీర్వాదం. ఇప్పుడు వాట్సాప్ వచ్చేసింది, ఫేస్బుక్ వచ్చేసింది, ఇన్స్టా వచ్చేసింది, మొత్తం తెలిసిపోతా ఉంది. ఏంటది? ఒక గిఫ్ట్తో ఫోటో ఇచ్చేదేమో ఒక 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 ఆనపకాయ, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ఫోటో మాత్రం ఇన్స్టాలో. ఇది ఆశీర్వాదకరం కాదు, ఇది శ్రేయస్కరం కాదు, ఇది క్రమం కాదు. నీకు ఇచ్చేది పక్కన నీ కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేత్తో ఇచ్చేది కుడి చేత్తో తెలియకూడదు. ఇది బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఏమండి, నీకు తెలియబడకుండా ఇవ్వాలి, అది మీకు ఆశీర్వాదకరం. నేను యూట్యూబ్ చూస్తా ఉన్నాను, ఒకసారి చాలాసార్లు చూసినప్పుడు నాకు వచ్చేది, ఒక ముసలమ్మ రోడ్డు మీద ఉంటది, ఒక అతను వెనకాల సరదాగా వచ్చి రైస్ ప్యాకెట్ బస్తా లాగా ఉంటది, తీసుకొచ్చి ఆమె పక్కన అలా పెట్టేసి అలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ ముసలావిడి ఇలా చూసి అంటది. ఒక ముస్లిం ఆయన ఉంటాడు అక్కడ, కుంటతను అలా పక్కన ఉంటాడు, ఆ ఎలా ఎలా అనుకుంటా ఉంటాడు. ఇలా ఒక కుర్రోడు వచ్చి బస్తా లాంటి అవన్నీ గ్రాసరీ ఉంటాడు, అది తీసుకొచ్చి అతను పక్కన ఇలా పెట్టేసి ఆ పక్కన అలా వెళ్ళిపోతాడు. అతను ఎలా చూసుకుని ఆ బస్తాను చూసి ఆనందించి ఆ దేవా అని స్తోత్రాలు చెల్లిస్తాడు. ఆ ఫీల్ బాగుంటదండి. ఏమండి, నువ్వు ఇచ్చినట్టుగా నీ ముఖం కనపడితే నీకు ఆశీర్వాదం కాదు, తెలియబడకుండా ఇవ్వాలి. నీ కుడి చేతిని ఇచ్చి ఎడమ చెయ్యికి తెలియకుండా ఇతరులకు సాయం చేయండి, నీకు ఆశీర్వాదం, నీకు మేలు. నువ్వు దీవించబడాలంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అంటే నువ్వేం తింటున్నావో, నువ్వు ఏ ఫుడ్ అయితే తింటున్నావో అది ఇతరులకు పెట్టాలి. మనం మాత్రం బాస్మతి బిర్యానీ పలవ మనం తినేస్తాం, మిగిలిపోయిన వైట్ రైస్ సాంబార్ మాత్రమే పక్కోళ్ళు పెడతాం. ఇదా నీ ఆశీర్వాదం, ఇదా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే. నేను అంటాను మా ఇంట్లో సాంబార్ వైట్ రైస్ ఏంటి, కర్రీ కర్రీ ఏంటి అంటాను నేను ఎవరికైనా వచ్చినప్పుడు. అదేమంటారంటే అదే ఎక్కువ మిగిలిందిరా అందుకనే అది వేస్తున్నామంటారు. ఓకే, మిగిలింది కాబట్టి ఇవ్వచ్చు, కానీ అవి దాచుకొని వేరేది ఇస్తే నీకు ఆశీర్వాదం కాదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం అంటే నువ్వేం కోరుకుంటున్నావో అది ఇతరులకు కొనే మనసు ఉండాలి. మీకు నేను చాలాసార్లు చెప్పాను, ఇవ్వటం గురించి క్రైస్తవ్యం చెప్తుందని, యేసుక్రీస్తు భూమి మీదకే ఇవ్వటానికి వచ్చాడని, ఆయన తన ప్రాణాన్ని ఇచ్చి నిన్ను నన్ను విమోచించాడని. అందుకనే ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకున్న నేను ఇవ్వటం రోజుకు ఒక్కటైనా ఇవ్వాలి, ఇది నా కాన్సెప్ట్. అయితే నేను ఇవ్వలేకపోతా ఉన్నాను. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరిగినాయి, మూడు వందల అరవై ఐదు పెన్నులు కొన్నాను. నాకు చాలా టైట్గానే ఉంది ఆ రోజు. మూడు వందల ఐదు రూపాయలు పెన్ వచ్చి ఐదు రూపాయలు కొన్నాను, కొనేసాను, తీసుకెళ్ళాను. మా తమ్ముడిని, నేను, మా బామ్మర్ది నవీన్, మేమంతా వెళ్ళాం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో పిల్లలందరికీ పెన్నులు ఇచ్చేసాం. వాళ్ళ మా కల్లో ఆనందం. నేను చెప్పాను, అమ్మ నేను పాస్టర్ గారిని ప్రార్థన చేశాం, పెన్ను తీసుకోండి వాళ్ళందరికీ ఇచ్చాం. చాలా ఆనందం వేసింది. ఎంత ఆనందం వేసింది తెలుసా? తర్వాత రోజు కూడా ఇచ్చేయాలన్నంత ఆనందం వేసింది.
ఆ ఫీల్ బాగుంది, కానీ తర్వాత రోజు ఇవ్వలేకపోయాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇవ్వటం ఇవ్వటం ద్వారా వచ్చే ఆనందం అంతా ఇంత కాదండి. ఆ ఫీల్ని సొంతం చేసుకోండి. యేసుక్రీస్తు నీ కోసం నా కోసం ప్రాణం ఇచ్చాడు. నేను పెన్ను ఇచ్చాను, కానీ యేసుక్రీస్తు నా కోసం ప్రాణం పెట్టాడు. ఆయన రక్తం ఇచ్చాడు నా కోసం. రక్త ప్రోక్షణ అవసరం తద్వారా పుణ్యదాన బలియాగమని పాపాలు పరిహరించబడాలంటే రక్త ప్రోక్షణం ఆవశ్యమంట. మేకలు గొర్రెలు రక్తము నిన్ను పవిత్రం పరచలేదు, కానీ నిష్కలంకుడైన యేసు రక్తము మాత్రమే మనల్ని పవిత్రంగా పడుతుంది. అందుకనే యేసుక్రీస్తు మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకు వచ్చి నా కోసం, నీ కోసం, ఈ లోకంలో మానవులందరి కోసం ఆయన తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు. ఆయన్ని ప్రకటించడమే క్రైస్తవ్యం. క్రైస్తవ్యం మతం కాదండి, మార్గము. మంచి చేయమని చెప్తా ఉంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. క్షమించమని నేర్చమంటుంది. మాదిరి కలిగి ఉండమంటుంది. ఇతరులను ప్రేమించమంటుంది. ఇట్టి క్రైస్తవ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్లకు పంచటానికి నీవు నేను సంసిద్ధమవ్వాలి. నీవు నేను సిద్ధపడాలి. ఈ లోకమంతా వేరే వారి కోసం సిద్ధంగా ఉన్నది, కానీ నీవు నేను సిద్ధపడవలసింది దేవుని రాజ్యాన్ని చేయటానికి, దేవుని రాజ్యముగా మార్చడానికి, ప్రేమ కలిగిన రాజ్యముగా, కరుణ గల రాజ్యముగా, క్షమించే రాజ్యముగా, తగ్గింపు రాజ్యముగా మార్చాలి. యేసుక్రీస్తు సెలవిస్తా ఉన్నాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు ఏమవుతాడంట? తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించుకునేవాడు. అందుకనే తగ్గించుకుందాం, దేవుడు హెచ్చిస్తాడు. వచ్చేద్దాం. ఈ యొక్క ఈ తలాంతులని ఉపమానం ద్వారా మనం ఏం చేయాలంటే కష్టపడటాన్ని నేర్చుకోవాలి. కష్టపడి నువ్వు సంపాదించుకోవాలి. ఒకదాని మీద ఇంకొక రూపాయి, ఇంకొక రూపాయి, ఇంకొక రూపాయి సంపాదించుకోవాలి. సంపాదించి దశమ భాగానికి ఇవ్వాలి. ఏం చేయాలి? దశ నీ వచ్చే ప్రథమ ఫలముని దేవునికి ఇవ్వాలి. అది కూడా ఆశీర్వాదకరం. సంపాదించుకోవాలి, నీ ఇంటి కోసం దాచుకోవాలి. నాకు తెలుసు, విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం అంట కొంత డబ్బుని సేవింగ్ చేస్తుందంట. మన ఇండియాలో ఇది నేర్పలేదు. డబ్బులు దాచుకోవడం నేర్పాలండి. ఏం నేర్పాలి? డబ్బులు దాచుకోవాలి. కొంత డబ్బు ఫిక్స్డ్ గా దాచుకోవాలి. అది నీ యొక్క కుటుంబాలకు ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా ఆ డబ్బులు నీకు ఉపయోగపడతాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నా దగ్గర నా దగ్గర నేను కూడా అనుకుంటా ఉన్నాను, రేపు నా కూతురు స్కూల్ స్టార్ట్ అయిపోతా ఉంది, బుక్స్ కొనడానికి కొన్ని డబ్బులు కావాలి. నేను అనుకుంటా ఉన్నాను, ఈ లోపుగా స్కూల్ తెరిచేలోపు కనీసం ఒక పదివేల రూపాయలైనా నేను సేకరించుకోవాలి. ఎందుకంటే బుక్స్ కట్టాలి. ఈ సేకరించుట, ఈ దాయటం అన్నది నేర్చుకోవాలి. మా నాన్నగారు చెప్పేవారు నాకు ఏమని, ఒక్క పది రూపాయలు నీ పిల్లపైన బ్యాంకులో వేసావేంట్రా అన్నాడు మా నాన్న. నేను ఎప్పుడు వేయలేదు.
అయితే ఓ సందర్భంలో అన్నాడు, ఓ రెండు వేల రూపాయలు అనుకుంటా మా నాన్నగారు ఇచ్చారు, పిల్ల పేరు మీద ఫిక్స్డ్ వేయరా అని వేశాను. తర్వాత దాని నుంచి నేను ఏం దా ఏమి దాయలేకపోతా ఉన్నాను. అయితే ఫిక్స్డ్ అమౌంట్ దాయింది, మీ కొరకు మీ డబ్బులు కొంచెం దాయింది. నాకు నాకు తెలుసు బాగా, నేను ఒక్కొక్కసారి అక్కడ అక్కడ పెట్టి డబ్బులు మర్చిపోతూ ఉంటాను. ఏదైనా సందర్భంలో డబ్బులు లేనప్పుడు ఓ వెతికేస్తూ ఉంటాం. వెతికినప్పుడు ఒక్క ఐదు వందల రూపాయలు కనపడితే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే డబ్బులు దాయండి, దాస్తే అవి సమయానికి ఉపయోగపడతాయి. మేము అలా డబ్బులు దాయకపోవటం వల్ల, డబ్బులు వెనకేయకపోవటం వల్ల ఒక ఇద్దరు వ్యక్తులు మేము కోల్పోయాం. డబ్బులు దాయకపోవటం వల్ల, సేవింగ్ చేయకపోవటం వల్ల, జాగ్రత్త లేకపోవటం వల్ల మా ఇంట్లో చాలా పెద్ద ప్రమాదం జరిగింది. ఒక సందర్భంలో అర్జున్ కూడా నాతో అన్నాడు, నిజమే, ఆ డబ్బులు లేకపోవటం వల్లే మేము మా తండ్రిని కోల్పోయాం, ఆ డబ్బులు దాచుకోకపోవటం వల్లే మేము మా తమ్ముడు భర్తని కోల్పోయాం. అంటే ఒకరిని కోల్పోయామంటే రెండోది కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది. అందుకని దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతా ఉన్నాను, పని చేయాలి, డబ్బులు దాయాలి, అవి మన కుటుంబాలకి ఉపయోగపడతాయి. దేవుడు మనల్ని అందరినీ ఇచ్చేవారుగా దీవించును గాక. తలాంతులు గలవారు, ఎవరికి ఏ పని ఉందో ఆ పని చేద్దాం, మన కుటుంబాల కోసం ఆర్థికంగా ఉపయోగపడటానికి చూద్దాం. ఈ పేటలో చాలా మంది తెలుసు నాకు, మన పేటలో చాలా మంది తెలుసు. వాళ్ళంతా కూడా డబ్బులు లేకే, డబ్బులు లేక చదువులు లేవు, చదువులు లేకే పనులకు వెళ్తా ఉన్నారు, పనులకు వెళ్ళే అనారోగ్యం పాడవుతా ఉంది. దయచేసి బిడ్డలు చదివిద్దాం, మంచి ఉద్యోగవంతులుగా స్థిరవంతులుగా మార్చుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనం చదవటానికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకున్నారు, గౌరవించబడుతున్నారు. మనం కూడా చదువుకుందాం, మన బిడ్డలను చదువు నేర్పుదాం, ఆర్థికంగా ఉన్నతమైన స్థితిలో ఉండటానికి ముందుకు నడిపిద్దాం. చదువు ఎంతో ముఖ్యమైనది. చదువుకున్న స్త్రీ తన ఇల్లుని చక్కదిద్దుకుంటుందంట, తన ఇల్లుని తీర్చిదిద్దుతుందంట. చదువుకుందాం, మన బిడ్డలను చదివిద్దాం. బడి మానరా కొట్టండి ఖచ్చితంగా. ఏం చేయాలి? బడి మాంటే ఫోన్ తీసేయండి. నాకు ఇప్పటికి బాగా తెలుసు, మా చెల్లి ఉంటుంది మించి, మా చెల్లి ఆ కన్నబాబు వారి చెల్లి మించి, మా చెల్లి రోజు మంచి డాక్టర్. నా చేతితో నాతో చెప్పింది కూడా మా చెల్లి ఏమని, ఒకరోజు స్కూల్ మానేసిందంట. లిల్లీ లిల్లీని మించి అనుకుంటా, మీరిద్దరేనా? నాతో మించి చెప్పింది ఏమని, వాళ్ళిద్దరు స్కూల్ మానేశారంట, చిత కొట్టేసినంట ఏనుకోలేదు నేను. అప్పుడు భయం వేసిందంట మా చెల్లి మించికి, ఇంకెప్పుడు స్కూల్ మానకూడదు, మా అంటే కొట్టేస్తాడు అని అనుకున్నదట. అందుకనే బాగా చదివాను, మా అన్నయ్య నన్ను కొట్టబట్టే నేను బాగా చదువుకున్నాను అని చెప్పింది. ఈరోజు డాక్టర్ అయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా చదువుకోండి, మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. దాయండి, మీ కుటుంబాలకు ఉపయోగపడుతుంది. బైబిల్ గ్రంథం కూడా సెలవిస్తా ఉంది, ఇచ్చేవారుగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము, ముగించేసుకుందామా? వెళ్దామా? ముగించేసుకుందాం. పన్నెండున్నర అయిపోయింది, పన్నెండు గంటలకు ముగించేద్దామన్నాం కదా. కళ్ళు మూసుకుందాం. జరగబడినటువంటి వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా, జరగబడినటువంటి వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో ఉన్నటువంటి మన మధ్యలో ఉన్నటువంటి ఆ సంధ్య.